Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా చాలా మంది అడుగుతుంటారు, రతి చేసిన తర్వాత నడుం నొప్పి రావడం జరుగుతుంది. ఈ నడుం నొప్పి తగ్గడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది అడుగుతారు. అయితే ముఖ్యంగా ఈ సమస్య స్త్రీలలో, అదేవిధంగా పురుషులలో కూడా ఉంటుంది. రతి చేసిన తర్వాత నరాలు కొద్దిగా బలహీనపడడం, దీనివల్ల ఎక్కువగా నడుం మీద వెయిట్ పడడం కానివ్వండి, ఎక్కువసేపు రతిలో పాల్గొనడం వల్ల కానివ్వండి, ఈ నడుం నొప్పి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మామూలు సందర్భాల్లో ఇంట్లో పనిచేసుకున్నప్పుడు కానీ, ఆఫీస్లో కూర్చున్నప్పుడు కానీ ఈ నడుం నొప్పి అనేది అంతగా ఉండకపోయినా ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా పెరగడం అనేది జరుగుతుంది. సహజంగా కూడా చాలా మందిలో నరాలు అంటే ఎక్కువగా నడుం మీద కూడా వెయిట్ పడడం వల్ల, ఏదైనా బరువులు మోయడం వల్ల కూడా ఈ నడుం నొప్పి అనేది సహజంగా రావడం అయితే మనకు తెలుసు. ఏ విధమైనా సరే ఎక్కువగా ఇలాంటి ప్రయత్నాలు చేసినప్పుడు కానీ, లేదంటే సహజంగా వచ్చే నడుం నొప్పి కానీ, ఇప్పుడు నేను చెప్పే చిట్కాలు కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ నడుం నొప్పి నుంచి మీరు బయటపడవచ్చు. అందులో మొదటి చిట్కా ఒకటి, అన్నంలో ఒక సుమారుగా ఒక పావు సేరు ఉంటుంది కదా, ఒక పావు దాన్ని అన్నంలో, అంటే అన్నం అని అంటే ఫస్ట్ వాటర్ వేసి దాన్ని ఉడికిస్తాం కదా, ఉడికించిన తర్వాత అన్నము చాలా మెత్తగా వండాలి. అందులో ఒక 5 నుండి 6 మిరియాలను దంచి ఆ అన్నంలో కలపండి. కలిపిన తర్వాత ఆ అన్నంని బయట తీసి కొద్దిగా చల్లారబెట్టి, కొద్దిగా గోరువెచ్చగా కన్నా కొంచెం వేడిగా ఉన్నప్పుడు, అంటే మరీ వేడిగా పొగలు వెళ్ళేది కాకుండా కొంచెం వేడి తగ్గిన తర్వాత పడుకోబెట్టిన మనిషిని పడుకోబెట్టి, బోర్లో పడుకోబెట్టి నడుము మీద ఈ అన్నాన్ని వేసి, ఎక్కడైతే నొప్పి అధికంగా ఉందో గోరువెచ్చగా ఉన్నటువంటి ఈ అన్నాన్ని నడుము మీద వేసి ఒక గుడ్డతోటి పట్టిలాగా కట్టాలి. ఇలా కట్టి సుమారు ఒక గంట సేపు ఉంచిన తర్వాత అన్నం బాగా చల్లబడిపోతుంది. చల్లబడిపోయిన తర్వాత తీసేసేయండి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి నరాలు ఏమైనా కదలిక లేకపోయినా, స్ట్రక్ అయినా, ఎముకలలో ఏమైనా స్ట్రక్ ఉన్నా, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోయినా అన్నీ కూడా పూర్తిగా సెట్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్న బెండింగ్, స్ట్రెచింగ్ లాంటి ఎక్సర్సైజ్ చేయండి. స్త్రీలకు ముఖ్యంగా, స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎవరైనా సరే ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. నడుము కూడా మంచిగా హాయిగా ఉంటుంది. మంచిగా వర్క్ చేసుకోవడానికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఎంత బరువులు మోసినా కూడా ఈ నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇకపోతే రెండో చిట్కా, ఇది కర్పూర తైలం. కర్పూర తైలం అంటే ఏం చేయాలంటే ఒక పావు లీటరు నువ్వుల నూనె తీసుకోండి.
దాన్ని బాగా నిదానంగా మరగనివ్వండి. అందులో ఒక 100 గ్రాముల ముద్ద కర్పూరం వేయండి. వేసినాక 1 మినిట్లో ముద్ద కర్పూరం అంతా కరిగిపోతుంది. కరిగిపోయినాక ఆ నూనెను భద్రపరచుకొని ప్రతిరోజు ఒక చిన్న బౌల్లో కొద్దిగా తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చ చేసుకొని నడుము ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా అప్ డౌన్ మోడల్లో మనం మసాజ్ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా నడుముకి చాలా రిలీఫ్ తగ్గడం, ఈ పెయిన్స్ అన్ని కూడా తగ్గడం అనేది కూడా జరుగుతుంది. ఈ చిట్కాని మేము సయాటికా పేషెంట్స్ కూడా చెప్తూ ఉంటాం, ఇలా వాడుకోవడం వల్ల సయాటికా లాంటివి తగ్గిపోతాయి అని. ఇకపోతే మూడో చిట్కా, దీనికి కావాల్సింది జిల్లేడు ఆకులు. ఈ జిల్లేడు ఆకులను తీసుకొని వచ్చి కొద్దిగా దానిపైన నువ్వుల నూనె రాయండి, లేదంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కర్పూర తైలమైనా కూడా తయారు చేసుకొని రాయండి. ఎటువైపు రాయాలి అంటే ఆకు పై వైపు కాకుండా కింద వేర్లు కనబడతాయి కదా, ఆ వైపు రాసి కొద్దిగా వెచ్చ చేసి నడుము మీద ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్రాంతాల్లో వేసి పట్టులాగా వేసుకోవాలి. అంటే పట్టిలాగా కట్టుకోవాలి, గోరువెచ్చగా చేసుకోండి కొద్దిగా. లేదంటే పట్టిలా కట్టుకోకపోయినా అలాగే ఉన్నా పర్వాలేదు. అవి మళ్ళీ చల్లారిన తర్వాత మళ్ళీ కొద్దిగా తీసి మళ్ళీ కొద్దిగా గోరువెచ్చ చేసి మళ్ళీ ఆకు వేస్తూ ఉండాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు కనుక చేస్తున్నట్లయితే ఈ నడుము నొప్పి అనేది ఇవి ముసలి వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కీళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు, నడుము నొప్పులకు ముసలి వాళ్ళు కూడా వీటిని వాడుకోవచ్చు. దీనివల్ల మంచి పెయిన్ రిలీఫ్ అవుతుంది. చాలా వరకు అక్కడ ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. నొప్పులు కానివ్వండి, వాపులు కూడా అన్ని కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ మూడు చిట్కాలు చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. ఏ వయసు వారైనా ఎవరైనా వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ కూడా రావు. సో మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదంటే కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address కూడా నేరుగా మీరు సంప్రదించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.